Hi, welcome to Master Your Money. Sir, stock మార్కెట్లో చూస్తున్నప్పుడు చాలా డిఫరెంట్ యానిమల్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, సో వాటి మీనింగ్ ఏంటి అంటారు?
అంటే స్టాక్ మార్కెట్లో యానిమల్స్ గురించి వచ్చేటప్పటికి మనకేంటంటే ఒక బుల్ అండ్ బేర్ అని చెప్పేసి జనరల్గా టీవీలో హైప్ చేస్తూ ఉంటారు. ఓకే, ఇదేదో బుల్ మార్కెట్ ఉంది కాబట్టి పరుగులు తీస్తుంది కాబట్టి పైకి వెళ్తుంది కాబట్టి అని చెప్పేసి. అదే బేర్ వస్తే ఏదో రక్తపాతం జరుగుతుంది, మార్కెట్లో కుప్పకూలిపోతున్నాయి, నష్టాలు వస్తున్నాయి, అయితే మదుపర్ల సంపద ఆవిరైపోతుంది అన్నట్టుగా ఏదో ఆ టీవీ స్క్రీన్ ఎర్రగా చేసి కింద మొత్తం అంతా యారో చేసి చూపిస్తుంటారు. ఈ రెండు మాత్రమే కాకుండా ఇంకా అనేక రకాలైనటువంటి ఆస్ట్రిచ్ కావచ్చు, తర్వాత వేల్ కావచ్చు. ఆస్ట్రిచ్ వచ్చేటప్పుడు ఏంటి అంటే తన బుర్ర ఎప్పుడు తీసుకెళ్ళి నేలలోనే పెడుతూ ఉంటుంది అనమాట. సో ఆ రకంగా మనం చెప్పుకునేటప్పుడు ఏంటంటే నేను అనుకున్నదే కరెక్ట్ అనేటువంటి థాట్ ప్రాసెస్లో ఉండే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో, నేను కొనుక్కున్నటువంటి కంపెనీయే మంచిది, బ్రహ్మాండమైన కంపెనీ, అది పెరిగినా పెరగకపోయినా లేదంటే పడుతున్నా కూడా వినకుండా తన సొంత ధోరణితో ఉండేటువంటి వాళ్ళని ఏంటంటే ఆస్ట్రిచ్ అని చెప్తూ ఉంటాం. రెండో కేటగిరీ వచ్చేటప్పటికి ఏంటంటే పిగ్స్ అంటాం అనమాట. సో పందులు ఇవేవైతే ఉన్నాయో స్లాటరింగ్ కింద ఉంటుంటాయి. వీళ్ళు ఏంటంటే మార్కెట్లో షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేస్తూ ఉంటారు వీళ్ళు. అంటే ఇంట్రాడే ఇవాళ కొంటే నాకు ఇమీడియట్గా సాయంత్రం కల్లా డబ్బులు వచ్చేయాలి అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తుంటారు. వాళ్ళు ఏంటంటే రెండు రకాలుగా డబ్బులు నష్టపోతుంటారు. అయితే మార్కెట్ పెరిగినా డబ్బులు పోతుంటాయి వీళ్ళకి, మార్కెట్ పడినా కూడా వీళ్ళకి డబ్బులు పోతూ ఉంటాయి. సో దాన్ని పిగ్స్ అని చెప్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటి అంటే కనుక టర్టిల్ అని చెప్పేసి అంటూ ఉంటాం. సో ఇదేంటంటే లాంగ్ రన్లో ఓకే నా దేశం అభివృద్ధి చెందుతుంది, నేను కొనుక్కున్నటువంటి కంపెనీ పెరుగుతుంది, నేను కొనుక్కున్నటువంటి కంపెనీ లాంగ్ రన్లో లాభాలను తెచ్చిపెడుతుంది అనేటువంటి థాట్ ప్రాసెస్లో ఉంటూ లాంగ్ రన్ కోసం Invest చేసేటువంటి వాళ్ళు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఆల్రెడీ అంటే ఇది కొనమని అమ్మమని నేను రికమెండేషన్ ఇవ్వట్లేదు, కానీ జస్ట్ ఎగ్జాంపుల్ కోసం మనం చెప్తున్నాం. ఒక రిలయన్స్ ఇండస్ట్రీస్, ఒక ఇన్ఫోసిస్, ఒక టీసీఎస్, ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఒక హెచ్డిఎఫ్సి బ్యాంకు, లేదంటే ఒక హిందుస్థాన్ యూనిలివర్, ఒక మారుతి, ఒక టాటా మోటార్స్, లేదంటే మనకి డాక్టర్ రెడ్డీస్, లేదంటే అరవిందో ఫార్మావో, దివీస్ ల్యాబ్స్, లేదంటే ఒక టాటా స్టీల్, ఒక ఏషియన్ పెయింట్. ఇవేంటి అంటే మనకి కంటికి కనబడేటువంటి వస్తువులు అనమాట. అంటే మనం ప్రతిరోజు బ్రష్ చేయాలి అంటే అయితే హిందుస్థాన్ యూనిలివర్ వాడితో లేదంటే ఒక కోల్గేట్ పామోలివ్ వాడితో మనం చేయాల్సి వస్తున్నటువంటి వాడాల్సినటువంటి అవసరం ఉంది. సినీ తారలు వాడేటువంటి సబ్బులు ఏవైతే ఉంటే దాన్ని కూడా ఒక కంపెనీ తయారు చేస్తుంది. మన గోడలకు పెయింట్లు వేయాల్సి వస్తే ఏదో ఒక కంపెనీ తయారు చేస్తుంది, అయితే బర్జర్ పెయింటో ఏషియన్ పెయింటో ఏదో ఒక రకంగా. లేదు మనం సిగరెట్ కాల్చాల్సి వస్తే కనుక ఒక ఐటీసీ ఉంది, లేదు మనం మందు తాగాల్సి వస్తే కనుక ఈ యునైటెడ్ బ్రెవరీస్, ఇలాంటివి అనేక రకాల కంపెనీలు. మనం కార్ డ్రైవ్ చేస్తున్నామంటే ఒక టాటా మోటార్స్, ఒక మారుతి, ఒక M&M ఉంటుంది. సో ఇలాంటి కంపెనీల్లో నేను లాంగ్ రన్లో Invest చేసుకుంటే నాకు డబ్బులు వస్తాయి. లేదు నేను ఇండియా మనకి గ్రోత్ స్టోరీ అని చెప్తూ ఉంటాం, రాబోయేటువంటి దశాబ్దంలో చైనాని కంపీట్ అవుతాం, అమెరికాని కంపీట్ అవుతాం అని చెప్తూ ఉంటాం. సో ఆ దృక్పథంతో లాంగ్ రన్లో Invest అయ్యే వాళ్ళందరూ కూడా ఈ టర్టిల్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం.
ఇలా కాకుండా వేల్స్ అని చెప్పని ఇంకొకటి ఉంటుంది అనమాట. వాళ్ళ దగ్గర మనీ పవరు, నాలెడ్జ్ పవరు రెండు ఉంటాయి అన్నమాట. ఇందాక నేను చెప్పినటువంటి టీఐఎం ఏదైతే ఉందో, సో టైము, ఇంటెలిజెన్స్, మనీ మూడు కూడా ఈ వేల్స్ దగ్గర ఉంటాయి. వాళ్ళు ఏంటంటే కొంత రకంగా మార్కెట్ని శాసించగలిగేటువంటి వాళ్ళు అని చెప్పేసి. మనకి స్కామ్ 1992 ఏదైతే వచ్చిందో, సో దాంట్లో ఏంటి అంటే కొంతమంది ఏంటంటే మార్కెట్ని ఒక సైడ్కి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారని. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అంత ఈజీ కాదు, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ బాగా డెవలప్ అయింది కాబట్టి. సో ఆ రకంగా ఉన్నటువంటి ఈ జంతువుల పోలికలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇవి కాకుండా ఇంకో 4-5 ఉన్నాయి, but it's a prolonged discussion అవుతుంది కాబట్టి మేజర్గా ఉన్న వాటి గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే, సో ఫైనల్గా 2024లో ఏ స్టాక్స్ మీద మేము Invest చేయొచ్చో మాకు సజెషన్స్ ఇస్తారా?
స్టాక్స్ మీద అనడం కన్నా కూడా మనం జనరల్గా ఇండియా అనేటువంటిది గ్రోయింగ్ గ్రోత్ స్టోరీ అని చెప్పేసి అని మనం చెప్పుకుంటున్నాం. సో ఒక రియల్ ఎస్టేట్లో ఎందుకు Invest చేస్తామంటే మనకి కంటికి కనబడుతుంది రియల్ ఎస్టేట్ తాలూకా ప్రైజెస్ ఎప్పుడూ కిందకి వెళ్ళవు కాబట్టి, లాభం వస్తుంది కాబట్టి అనేటువంటి ఉద్దేశంతో మనం రియల్ ఎస్టేట్లో Invest చేస్తూ ఉంటాం. అదే రకంగా దేశం ఎప్పుడు జీరో కాదు. దేశంలో ప్రజలు ఉన్నంత వరకు కన్జంప్షన్ అనేటువంటిది, అంటే మనం తెల్లారు లేవగానే బ్రష్ చేసుకుంటాం, స్నానం చేస్తాం, లేదంటే మందులు వేసుకుంటాం, లేదంటే బయటకు వెళ్తుంటాం, తిరుగుతుంటాం, సినిమాలకి వెళ్తాం, షికార్లకు వెళ్తాం, ఉద్యోగాలు చేస్తూ ఉంటాం. ఈ కన్జంప్షన్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో, సో ఈ కన్జంప్షన్ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. సో దీన్ని బట్టి చూసుకుంటే ఇండియా కూడా జీరో కాదు, ఇండియా కూడా మనకి కనబడుతున్నటువంటి ఇన్స్ట్రుమెంటే కాబట్టి so always invest on India. So India అంటే ఏంటి, మనకు తెలిసినటువంటి మేజర్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఒక 30యో ఒక 50యో ఒక 100 ఏవైతే ఉన్నాయో టాప్ కంపెనీస్ అన్నింటినీ కలిపి ఒక ఇండెక్స్ కింద చేయడం జరిగింది. ఒక సెన్సెక్స్ అనుకోండి, ఒక నిఫ్టీ అనుకోండి, ఒక నిఫ్టీ మిడ్ క్యాప్ అనుకోండి, నిఫ్టీ నెక్స్ట్ 50 లేదంటే నిఫ్టీ 100. సో ఇలాంటి వాటిల్లో Invest చేసుకోవడం అనేటువంటిది మంచిది. రెండోది వచ్చేటప్పటికి థీమ్స్ అనేటువంటివి చెప్తూ ఉంటాం. సో లాంగ్ రన్లో థీమ్స్ అనేటువంటివి ఏంటి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేటువంటిది, ఎందుకంటే make in India, made in India అని చెప్పేసి అని, చైనా +1 అనే కాన్సెప్ట్ అని, ఫైనాన్షియలైజేషన్ అని చెప్పేసి అని, ఇలాంటి కొన్ని థీమ్స్ ఉంటాయి. సో ఆ థీమ్స్ని సెలెక్ట్ చేసుకొని లాంగ్ రన్లో Invest చేసుకోవడం అనేటువంటి చాలా మంచిది. వీటన్నిటికీ ఉన్న రిస్క్ ఏంటి అంటే రాబోయే జనరల్ ఎలక్షన్స్లో ఏమైనా సరే అంచనాలు తారుమారు అయితే కనుక, సో అప్పుడు ఇండియా తాలూకా గ్రోత్ స్టోరీకి కొంత ఒడిదొడుకులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం చెప్తాం. ఇది ఎలా ఉంటుంది అంటే కనుక గవర్నమెంట్ బాగున్నా బాగోపోయినా సరే దేశం అనేది అభివృద్ధి జరుగుతుంది, ఎందుకంటే it's independent of government. మంచి గవర్నమెంట్ వస్తే ఫాస్ట్గా వెళ్తాం, చెడ్డ గవర్నమెంట్ వస్తే స్లోగా వెళ్తాం, కానీ గ్రో అవ్వడం అనేటువంటిది కామన్. సో ఆ రకంగా చూసుకునేటప్పుడు ఏంటంటే ఇండియా అనేటువంటి గ్రోత్ స్టోరీ మీద Invest చేసుకోవడం అనేటువంటిది బెస్ట్. సో స్టాక్ స్పెసిఫిక్గా మనం ఎందుకు చెప్పము అనేటప్పుడు స్టాక్ మార్కెట్లో ఒక నానుడు ఉంది, Returns are dependent on the individual behaviour అని చెప్పేసి. Mutual funds are subject to market risk అని చెప్తూ ఉంటాం. కానీ mutual funds are not subject to market risk. Investor taluka behaviour వల్ల ఈ రిటర్న్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. మార్కెట్ అప్లో ఉన్నా డౌన్లో ఉన్నా కూడా డబ్బులు సంపాదించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఎగ్జాంపుల్స్లో యానిమల్స్ తాలూకా స్టోరీస్లో మార్కెట్ ఎటున్నా డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారు, మార్కెట్ ఎటున్నా డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి సో ఆ రకంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు స్టాక్స్, ఇండివిజువల్ స్టాక్స్ అనేటువంటిది మేము ఎందుకు సజెస్ట్ చేయము, ఓన్లీ సెక్టార్స్ని ఎందుకు ఐడెంటిఫై చేస్తాము అంటే కనుక ఇదే one of the major reason. So ఒక సెక్టార్ని ఒక కంట్రీని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు గ్రోత్ ఖచ్చితంగా ఉంటుంది. అదే ఒక కంపెనీ అయిందనుకోండి, కంపెనీ బిజినెస్ క్లోజ్ అవ్వడం, కంపెనీ తాలూకా మేనేజ్మెంట్ బాగోకపోవడం, ఏదో ఒక రకంగా డబ్బులు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కానీ యాజ్ ఏ టోటల్ సెక్టార్ మొత్తం అంతా చెప్పుకునేటప్పుడు ఏంటంటే ఆ నష్టం తక్కువ, సో నష్టపోయేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి we give a sector or as a total composite.
Thank you, thank you so much sir. Me valuable టైంని మాకు స్పెండ్ చేసినందుకు, అలాగే మాకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you very much madam.
చూసారు కదండి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ట్రేడింగ్ మీద మీకున్న డౌట్స్ క్లియర్ అయ్యాయి కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా మ్యాంగో కేబుల్ని చూస్తూనే ఉండండి.